అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels, Pratibha school road మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. దయచేసి సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని, అంతేకాకుండా వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి అన్నారు. శుక్రవారం ఆమె జంగారెడ్డిగూడెం సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయాన్ని పరిశీలించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియ చాలా ప్రశాంత వాతావరణంలో జరిగాయని, అందుకు సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. పార్టీల మధ్య రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలా చేసిన వారిపై ఇప్పటికే కేసులు నమోదు చేశామన్నారు. అనుమానిత గ్రామాల్లో ఇప్పటికే పోలీస్ పికెట్ ఏర్పాటు చేశామన్నారు ఎస్పీ.
మన ఏలూరు జిల్లాలో ఎలక్షన్లు కానీ కౌంటింగ్ కానీ చాలా పీస్ఫుల్గా జరగడం జరిగా జరిగాయి. చిన్న చిన్న సంఘటనలు మినహా ఎలాంటి మేజర్ ఇష్యూస్ కానీ ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ కానీ ఏలూరు జిల్లాలో లేవు. ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. మా పోలీసులు కానిస్టేబుల్ నుంచి అడిషనల్ ఎస్పీ ర్యాంక్ వరకు హోమ్ గార్డ్స్ కూడా చాలా కష్టపడి పనిచేశారు, డెడికేషన్తో, కమిట్మెంట్తో. అలాగే మాకు సహకారం అందించిన ప్రజాప్రతినిధులు కానీ మీడియా ప్రతినిధులు కానీ ఎస్పెషల్లీ ప్రజలకు మా కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం. అలాగే కౌంటింగ్ తర్వాత కూడా ఏమన్నా ఇన్సిడెంట్స్ జరుగుతాయేమో, ఎందుకంటే భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో. ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోమని డీజీపీ గారి ఆదేశాల మేరకు ప్రతి చోట మనం పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది సెన్సిటివ్ ప్లేసెస్లో. అలాగే మొబైల్ పార్టీస్ పెట్టడం జరిగింది. క్విక్ రెస్పాన్స్ టీమ్స్ కూడా మనం పెట్టడం జరిగింది జిల్లా మొత్తంలో. దాని ఫలితంగా చిన్న చిన్న సంఘటనలు మినహా ఎలాంటి హత్యలు కానీ కొంత వందలాది మంది ఒకరిని కొట్టడం కానీ అట్లాంటి ఇన్సిడెంట్స్ లేవు. So I appreciate everyone for their cooperation. So ఇది కంటిన్యూ అవుతుంది. అట్లానే ఎవరన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నట్లయితే I warn them very strictly. రోడ్ల మీదకి వచ్చి రౌడీయిజం కనుక ప్రదర్శించినట్లయితే మిగతా జీవితం జైల్లోనే ఉండేటట్టు చూస్తాం. అలాగే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, వాళ్ళ మీద కఠిన నిఘా పెడతాం, చర్యలు తీసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి మా విన్నపం ఏమిటి అంటే, ఇప్పటి వరకు మీరందరూ కూడా మీ భావోద్వేగాలని అదుపులో పెట్టుకున్నారు, ఇక ముందు కూడా అదుపులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎవరినో రెచ్చగొట్టేటట్టు తిట్టడం, ఎక్కడో ఏదో జిల్లాలో జరిగింది చూసి దానికి ఎప్పుడు చెడుని చూసి ఇన్స్పైర్ అవ్వకుండా, మన దగ్గర ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేదు. ఏలూరులో కొత్తగా law and order issue create చేసే ప్రయత్నం చేసే వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కేసులు పెట్టి జైలుకి పంపించడం జరుగుతుంది. అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్కి my request is, ప్రభుత్వం అధికారం పార్టీలు మారుతూ ఉంటాయి, కొత్త ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, మన అభిమాన నాయకులు ఓడిపోతూ ఉంటారు, అభిమాన పార్టీలు ఓడిపోతూ ఉంటాయి. అదంతా సహజం, ఒక నార్మల్ ప్రాసెస్. దాన్ని ఆ ప్రాసెస్ లాగానే చూడాలి తప్ప వ్యక్తిగతంగా ఇన్వాల్వ్ అవ్వడం, ప్రజాప్రతినిధుల్ని వ్యక్తిగత దూషణలకు దిగడం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదుగా వేది సోషల్ మీడియా మీడియా వేదికగా వ్యక్తిగత దూషణలకు అబ్యూజివ్ పోస్టులు పెట్టినట్లయితే తీవ్ర చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పోలీసులు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.